కర్కాటక రాశి ఫలితాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆ పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కర్కాటక రాశి కిందికి వస్తాయి. కర్కాటక రాశిని ఇంగ్లీష్లో క్యాన్సర్ అంటారు. ఆదాయం రెండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఏడు. ఈ సంవత్సరము మీకు శని అనుకూలంగా ఉన్నాడు. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, ఒక గొప్ప విషయం ఏమిటంటే గురువు అతిచారంలోకి వెళ్తా ఉన్నాడు. సో మిథునం, కర్కాటకం, సింహం మూడు రాసులను గురువు కమాండ్ చేయబోతా ఉన్నాడు. ఈ సంవత్సరము అతి ముఖ్యమైనటువంటి విషయము గురువు అతిచారము. సో ఎలా ఉంటుంది అంటే ఒకేసారి గ్రౌండ్ ఫ్లోర్ నుండి వందవ ఫ్లోర్లోకి ప్రయాణం చేసినట్లుగా ఉంటుంది లైఫ్. సో చాలా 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 ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. చాలామంది పరిచయం అవుతారు, కొత్త కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. చాలా మీరు నానా విధాలుగా డబ్బు సంపాదించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఏ రంగంలోని వారికైనా విశేషమైన ఫలితాలు ఉండబోతా ఉన్నాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. సమాజంలో ఉన్నతమైనటువంటి గౌరవ స్థితికి చేరుకుంటారు. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గుర్తించేటువంటి అవకాశం ఉంది. సంఘంలో, కుటుంబంలో మీకు మంచి పేరు వస్తుంది. బంధువర్గంలో మిమ్మల్ని చాలామంది గుర్తిస్తారు. అలాగే స్నేహితులు మీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. ముఖ్యంగా శత్రువులను ఈ సంవత్సరం లైట్గా తీసుకోండి. మీ జోలికి వచ్చినటువంటి శత్రువులు ఎవరు కూడా మీ జోలికి వచ్చి నిలబ నిలు నిలబడలేరు. లైఫ్లో మీ జోలికి వచ్చినటువంటి శత్రువుల జీవితం నాశనం అయ్యేటువంటి అవకాశం ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. కాబట్టి లైట్ తీసుకోండి. అవివాహితులకు వివాహ యొక్క సూచనలు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, జీవితంలో స్థిరము ఏర్పడుతుంది, వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం ఉంటుంది.